హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. మైదా పిండి పంచదార లేకుండా పిల్లలకు పెద్దలకు అందరికీ నచ్చేలాగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందన్నమాట. ఇక్కడ చూస్తేనే మీకు అర్థమైపోతుందండి ఎంత సాఫ్ట్గా ఉందో, చూడగానే నోరు ఊరిపోతుంది కదా. అయితే ఇక లేట్ ఎందుకు, ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. పక్కా కొలతలతో చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే వెనక ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి యూజ్ చేస్తున్నానండి, తీయకపోయినా కూడా పర్వాలేదు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతా బెల్లం ముక్కని వేసుకొని దీన్ని మెత్తగా, అంటే మీకు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళు కూడా పోసి గ్రైండ్ చేయండి. అంటే నీళ్ళు వేయకుండా గ్రైండ్ అవ్వదు కాబట్టి అవసరమైతే కొంచెం నీళ్ళు యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఈ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ని కొలుచుకోవడానికి ఒక గిన్నె కానీ లేదా ఒక గ్లాస్ కానీ యూస్ చేయండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వుల్ని వేసుకోండి. అలాగే ఈ స్వీటు సాఫ్ట్గా రావటానికి పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోండి. అలాగే ఈ స్వీట్ని బ్యాలెన్స్ చేయడానికి పావు టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇందులోకి మొత్తం వేసుకోవాలి. కొబ్బరి మొత్తం వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇందులో నీళ్లు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలపండి. ఈ స్వీట్ కోసం పిండి కన్సిస్టెన్సీ అనేది మనం దోశలకి పిండి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలా ఆ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది చూపిస్తాను, చూడండి. సో చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకి బ్యాటర్ అయితే తయారైంది కదా. నెక్స్ట్ నేను ఇక్కడ ముందుగానే స్టవ్ మీద ఆయిల్ని పెట్టి వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక పిండిని ఒక్కొక్క గరిటె చొప్పున ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకండి, 2 లేదా 3 వేసుకొని ఫ్రై చేసుకోండి. పిండి వేసిన వెంటనే కదపకుండా ఒక 30 సెకండ్స్ పాటు ఆగి అప్పుడు రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలాగే మిగిలిన పిండి కూడా ఒక్కొక్క గరిటె చొప్పున వేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేయండి. ఇలా అన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ ప్యాన్లోకి మనం ఏ కప్పుతో కొబ్బరి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా బెల్లం తురుమును కూడా తీసుకోవాలి. ఈ స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి.
నెక్స్ట్ 2 కప్పుల దాకా నీళ్లు తీసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఒకే కప్పుతో కొలిచి తీసుకోండి. బెల్లాన్ని ఇలా గరిటెతో కదుపుతూ కరిగించారనుకోండి, ఈజీగా తొందరగా కరిగిపోతుంది అనమాట. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ బెల్లం నీళ్ళను ఒక గిన్నెలోకి తీసుకొని అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి టీ స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే అవి పోతాయి అన్నమాట. సో అందుకని బెల్లం నీళ్ళని ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం 3 లేదా 4 యాలకుల్ని దంచేసి వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని ఒక 4-5 నిమిషాల పాటు మరిగించాలి. ఈ స్వీట్ కోసం ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి. 4-5 నిమిషాలు మరిగించిన తర్వాత చేత్తో పట్టుకొని చూస్తే చేతికి స్టిక్కీ స్టిక్కీగా అనిపించాలన్నమాట. అంటే మనం గులాబ్ జామ్ కోసం ఎలాగైతే షుగర్ సిరప్ని తయారు చేస్తామో అలా అన్నమాట. అలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకి బెల్లం సిరప్ అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయండి. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసి పెట్టుకున్న అప్పాల్ని 2 లేదా 3 దాకా వేసుకొని బెల్లం సిరప్ని బాగా పట్టించాలి. అప్పాలు వేసిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఒక నిమిషం పాటు పాకంలోనే ఉంచండి. రెండు వైపులా పాకాన్ని బాగా పట్టించి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అప్పాలను వేసేటప్పుడు బెల్లం సిరప్ అనేది బాగా వేడిగానే ఉండాలండి. అప్పుడే పాకాన్ని బాగా పీల్చుకొని సాఫ్ట్గా జ్యూసీగా అవుతాయన్నమాట. ఇదే విధంగా మిగిలిన అప్పాలకు కూడా బెల్లం సిరప్లోకి వేసుకుంటూ సిరప్ని బాగా పట్టించాలి. ఒకవేళ 4-5 అప్పాలకి సిరప్ని బాగా పట్టించుకున్న తర్వాత బెల్లం సిరప్ అనేది చల్లారిందనుకోండి, మళ్ళీ వేడి చేసుకొని తీసుకోండి. సో అంతేనండి, సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా గోధుమ పిండితో స్వీట్ అయితే తయారైంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇలా నోట్లో వేస్తే అలా కరిగిపోతుంది అనమాట. స్వీట్ లవర్స్ అయితే మామూలుగా ఎంజాయ్ చేయరండి, 1-2తో అయితే అస్సలు ఆగరనమాట, అలా తింటూనే ఉంటారు. సో మీరు కూడా ఈ స్వీట్ని టేస్ట్ చూడాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.